హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Hemanaresh. అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు fish fry ఎలా చేయాలో చూపిస్తాను. Let's welcome to my channel. So చూసారుగా, fish మనం ముందు ఆల్రెడీ బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఒక 10 kgs fish అండి. దీన్ని ముక్కలు శుభ్రంగా ముందు ఉప్పు నీళ్ళు వేసి బాగా ఒక 4-5 సార్లు కడుక్కోవాలి. కడిగిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల పొడి, గరం మసాలా పౌడరు, పెరుగు, లెమన్ ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలా అంటే చేప ముక్క మొత్తానికి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఇలా కరివేపాకు రెబ్బల్లో fish fry అయితే కనుక చాలా టేస్ట్గా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. నేను చేసినట్టుగా ఒక్కసారి మీరు ట్రై చేయండి. అసలు ఆ చేప ముక్క అయితే నోట్లో పెట్టుకుంటే వెన్నపూసలా ఉంటుంది. ఇంకా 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 తినాలనిపిస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి.
పళ్ళెం పైకి పెట్టు.
చాలా టేస్టీగా, చాలా స్పైసీగా అండ్ చూడడానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఓకే, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching my channel.